బుర్రకెక్కడం లేదంటూ డైట్ కళాశాలలో విద్యార్థిని సూసైడ్ కలకలం రేపింది. ఫస్ట్ ఇయర్ విద్యార్థిని కళాశాల వసతి గృహంలో ఉరేసుకుంది. కర్నూలు జిల్లా బీతాండ్రపాడులో ఈ ఘటన చోటు చేసుకుంది. హుటాహుటిన విద్యార్థిని కర్నూలు ఆసుపత్రికి తరలించారు. అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. చదువు అర్థం కావడం లేదని చెప్పేదని ఆమె తండ్రి ఆదినారాయణ తెలిపారు.
ఈ అమ్మాయి కాలేజ్కు రాలేదు ఈరోజు. ఈ అమ్మాయితో పాటు ఇంకొక అమ్మాయి, ఆమె రూమ్మేట్, వాళ్ళిద్దరు కలిసి రాలేదు. ఎందుకు రాలేదంటే వీళ్ళకు హెల్త్ బాగలేదంట. రూమ్మేట్ ఉండేటటువంటి అమ్మాయి ఈమెకు అడిగింది, అంటే కొంచెం రూమ్ లో ఇబ్బంది పడుతూ ఉంటే నువ్వు ఎందుకు ఇబ్బంది పడుతున్నా, కడుపు నొప్పి అని చెప్పిందంట. నువ్వు కడుపు నొప్పి అయితే ఇంటికి పోకూడదా అని అంటే, సరే నేను ఇంటికి వెళ్తే మాటి మాటికి వస్తావని మా పేరెంట్స్ ఏమైనా అరుస్తారేమో అన్నట్టుగా ఆమె చెప్పి మంచం మీద పండుకున్న తర్వాత ఈ అమ్మాయి వాష్రూమ్ వెళ్ళింది. వాష్రూమ్ నుంచి వచ్చే లోపల ఈ లోపల నుంచి లాక్ చేసుకుని ఈ అమ్మాయి సూసైడ్ చేసుకున్నది, హ్యాంగ్ చేసుకుంది.
టీసీలు అంగళూరు కాబట్టి టీసీలు రాలే నాన్న, నావి అందరూ వచ్చినాయి, నావి రాలానింది. అమ్మ రాకుంటే అంటే మళ్ళా పంపిస్తారులే ఒకవేళ. అటు సార్ వాళ్ళకి కాల్ చేసిన నేను, వాళ్ళు చేసినా నేను చేసిన, చేసింటే సార్ ఎట్లా పని సార్ అంటే మేము డైరెక్ట్ పంపిస్తాంలే, ఇంకా మాలా అటు మేలు పెడితే చాలు ఇంకా అటు వచ్చేస్తుంది అని చెప్పినారు. నేను చెప్తే సర్లే సార్ అని నేను కలిసిన మొన్న వరకల్లా సంతకం పెట్టించుకో సోమవారం రోజు పొద్దున తెచ్చి ఇడిచిపోయినా సార్ అంతే. రాత్రి మాట్లాడింది, పొద్దున మాట్లాడింది, ఏ ప్రాబ్లం అయితే చెప్పలేదు. ఇట్లా జరిగింది. ఇంత మించి అయితే పాపది తప్పు అనేది లేదు, ఇంకా వేరే వాళ్ళ గురించి ఏం లేదు, వాళ్ళది వీళ్ళది సమస్య ఏం లేదు సార్.
తనకి ముందు నుండి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి సార్. కడుపు నొప్పి రోజు బాగా ఎక్కువ అయింది అని చెప్పింది. వాష్రూమ్కి వెళ్ళి వచ్చే లోపల ఒక 10 మినిట్స్ లోపల తను హ్యాంగ్ చేసుకునింది. డోర్ ఎంత కొట్టినా తీయలేదు. కింద సందులో నుండి చూస్తే తను చున్నీతో కిటికీకి హ్యాంగ్ చేసుకునింది. హ్యాంగ్ చేసుకుని అంటే పక్క రూమ్ లోకి హెల్ప్ అడిగి అట్లా స్టాఫ్ ని పిలిచిన. స్టాఫ్ ని పిలిచింటే వాళ్ళు వచ్చి సిపిఆర్ అన్ని ట్రై చేసినారు. కానీ ఆటోలో వచ్చి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత లేదు అని చెప్పినారు. టైం చూసుకోలేదు సార్, 11, 11:20 మధ్యలో టైంలో జరిగింది.
మీరు ఆ టైంలో కాలేజీలో ఉండాలి కదా?
అవును సార్, నేను సిక్ ఉన్నాను, అందుకని హాస్టల్లోనే ఉన్నాను.
ఇద్దరు సిక్లో ఉన్నారు.
అవును సార్.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.